హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి califlowercurry చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. నాకు వచ్చిన స్టైల్లో నేను చేస్తాను. చూడండి, నేను రెండు క్యాలీఫ్లవర్స్ తీసుకున్నాను. ఈ రెండు క్యాలీఫ్లవర్స్ కూడా సన్నగా తరిగి తరిగి వేడి నీళ్ళు కొంచెం కాసి కాసిన తర్వాత నేను సన్నగా తరిగి పెట్టుకున్న కా క్యాలీఫ్లవర్ను కూడా మొత్తం కూడా వేడి నీళ్ళలో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నేను ఉంచుతాను. ఉంచిన తర్వాత దానికి కావలసిన ఆనియన్స్, టమాటాలు, పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నాను. చూడండి, స్టవ్ మీద ఒక గిన్నె తీసుకుని గిన్నెలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేపేసుకుంటాను. చూడండి చూడండి ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసి వేపేసుకుంటాను. టమాటా ముక్కలు కూడా వేసి వేగిన తర్వాత దాంట్లో నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. వేసిన తర్వాత అది కూడా పచ్చివాసన పోయే వరకు వేపుకుంటాను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత నేను క్యాబేజీ కాలీఫ్లవర్ ముక్కలు వేడి నీళ్ళలో వే వేసాను కదా, ఆ ముక్కలన్నీ కూడా వేసేసి కలుపుకుంటున్నాను. చూడండి, అవి వేసిన తర్వాత దాంట్లో టూ స్పూన్స్ సాల్టు, మనకు సరిపోనంత సాల్టు, దాంట్లో తగినంత కొంచెం పసుపు వేసేసి బాగా కలుపుకుంటాను.
చూడండి, అది చక్కగా దాంట్లోనున్న వాటర్తోనే మగ్గిపోతుంది. మనం ఇంకా వేరే వాటర్ ఏం పోయిన అవసరం లేదు. చూడండి, చక్కగా మగ్గిపోయింది. నేను దీంట్లో కొంచెం కరివేపాకు, మూడు రెమ్మలు కరివేపాకు రెమ్ వేస్తున్నాను. వేసి కూడా కలిపేసేసుకుంటాను. చూడండి, అవి చక్కగా వాటర్తో మగ్గుతున్నాయి. దాంట్లో నేను ఒక స్పూన్నర కారం కూడా వేసేసి కలుపుకుంటాను. చూడండి, కారం కూడా వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక త్రీ ఫోర్ మినిట్స్ ప్లేట్ పెట్టేసి చక్కగా ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు అది చక్కగా ఉడికిపోతుంది. మనకి కాలీఫ్లవర్ అనేది చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇంతేనండి కాలీఫ్లవర్ కూర చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.